పట్టపగలే చిరుతపులి దాడి, రెండు మేకలు మృతి చెందాయి. వరుస దాడులతో బెంబేలెత్తిన గొర్రెల కాపర్లు, కోసిగి ప్రజలు, పట్టించుకోని ఫారెస్ట్ అధికారులు. కర్నూలు జిల్లా కోసిగి పట్టపగలే చిరుతపులి దాడి చేసి రెండు మేకలను చంపివేసిన సంఘటన మండల కేంద్రమైన కోసిగిలో కలకలం రేపింది. బాధితులు తెలిపిన వివరాల మేరకు కోసిగి గ్రామానికి చెందిన వక్రాని దస్తగిరి అనే మేకల కాపరి ప్రతిరోజు మాదిరిగానే సోమవారం నాడు కూడా మేకల మందను విద్యుత్ సబ్స్టేషన్ సమీపంలో తిమ్మప్ప కొండ ప్రాంతంలో మేపుతున్నాడు. అయితే మాటు వేసి ఉన్న చిరుతపులి ఎటువైపు నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక్కసారిగా మేకలపై మెరుపు దాడి చేసి ఒక మేక రక్తం పూర్తిగా తాగి మరొక మేకపైన దాడి చేసింది. వెంటనే అప్రమత్తమైన మేకల కాపరి దస్తగిరి కుక్కల సహాయంతో అరుపులు కేకలు వేయడంతో చిరుతపులి అక్కడి నుంచి కొండలోకి జారుకుంది. మేకల కాపరి దస్తగిరి వెళ్లి చూడగా రెండు మేకలు మృతి చెంది పడుకున్నాయి. వీటి విలువ దాదాపు 16,000 ఉంటుందని దస్తగిరి తెలుపుతూ కన్నీటి పర్యంతమయ్యాడు. అలాగే 2 రోజుల క్రితం కూడా ఇదే ప్రాంతంలో ఉన్న నాయిని నరసప్ప గొర్రెల దొడ్డిపైన అర్ధరాత్రి దాడి చేసి చిన్న గొర్రె పిల్లను సైతం కొండలోకి ఎత్తుకెళ్లినట్లుగా తెలిసింది. తరచూ చిరుతపులి దాడి వల్ల కొండ శివారు ప్రాంతంలో నివాసం ఉండే ప్రజలకు కూడా కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు వాపోతున్నారు. ఇప్పటికి వరకు గొర్రెల కాపరి దస్తగిరికి చెందిన ఎనిమిది జీవాలను చిరుతపులి దాడి చేసి చంపివేసినట్లుగా తెలిపారు. కొన్నిటికి ఫారెస్ట్ అధికారులు పోస్టుమార్టం నిర్వహించినప్పటికీ ఎటువంటి నష్టపరిహారం రాలేదని వాపోయారు. మరికొన్నిటిని పట్టించుకున్న పాపానికే పోలేదని తెలియజేశారు. ఏదైనా సంఘటన జరిగితే ఫారెస్ట్ అధికారులు సరిగ్గా స్పందించకుండా తమ జీవితాలతో ఆటలాడుకుంటున్నారని ఎద్దేవా చేశారు. జిల్లా ఫారెస్ట్ అధికారులు పట్టించుకొని తమకు న్యాయం చేయాలని, అలాగే జనాల మధ్య సంచరిస్తున్న చిరుతపులులను బంధించి జూకు తరలించాలని హితవు పలికారు.
అప్పుడు దొడ్లని ఎత్తుకెమ్మేది గొర్రె పిల్లని.
దొడ్లని
కొండారు చూసానా, ఐదు కుక్కలు ఎత్తుకెమ్మతే కూడా ఇది ఈడోళ్ళ పిల్లని ఎత్తుకొని పోయి, మరి నన్ను ఒక్కడే చూసి అబద్ధం అనుకుంటారని మరి నా పెండ్లాంని, నా పిల్లల్ని, మరి మా తమ్ముని లేపానా. లేపా చూపిసా నోట్లన్నీ ఇడివల్ది పిల్లని.
ఎన్ని గంటలప్పుడు?
11:40కే.
దస్తగిరి. ఒక మొన్న రాత్రి గొర్రెని ఎత్తుకొని పోయేదా. మరి ఈ పొద్దు చూస్తే ఇంకా కరెంట్ ఆఫీస్ కాడ కిందే మేపుతుంటాము, ఒక ఇల్లు ఒకటి అడ్డము. అయినా కూడా రెండు మేకలను క్లీన్ ఆడే చంపి, క్లీన్ నత్తరు, ఒక సుక్క నత్తరు కట్టుకున్నట్లు క్లీన్ తాగి నన్ను కొబ్బేసిన మిడిచిపోయేవి. ఇది మా ఈ పొద్దు, నీ పొద్దు రెండు, మొన్న ఒకటి. మరి ఇంకా రాత్రి కాసమా, పొగలం కాసమా, ఇంక 24 గంటలు వాటినే కాసినట్లు ఉంటుంది. ఇంక వీటిని కాసేకినా వాటినే కాయాలి మేము.
పట్టేసి
ఏమన్నా కానీ పట్టైనా పట్టేవాడు ఏం మరి అట్లా ఏమన్నా ఎక్కడన్నా వేరే కాడ పట్టుకొని వేరే కాడ వదలన్నా వదిలేవాడు. ఏం ఒక బారి రెండు బార్లు సుమారు నాలుగైదు చచ్చిపోయిన వాటికి కానీ నష్టపరిహారం ఇస్తామంటారు, ఇంతవరకు ఒక్క రూపాయి ఇచ్చలేరు. మీరు అలా ఎందుకు చెప్తున్నారు? పైనుంచి గవర్నమెంట్ వాళ్ళు వేస్తే కదా మేము ఇచ్చేది. అలా మీరు చెప్పేయకూడదు, మేము వచ్చేవరకు మీరు చెప్పకూడదు ఆ మాటలు అని ఆ మేడం అంటుండదు, సార్ అంటుండదు. వాళ్ళ గురించి మేము తప్పుగా అనలేదు. మాటలు వీటిని మాకు దుడ్లు దాకా లేదు, వీటిని ఎక్కడ పట్టుకొని అక్కడ విడిచని ఇస్తారా? అదే లేదు. ఒకటి రెండు అయితే సరిపోతుంది, సుమారు నాలుగు అయితే నాకు.
ఈ రాత్రి అంటే 1:10కి, 12 గంటలకి, లేదంటే 11:30కి, 12 గంటలకి, 12:30కి ఏం రాత్రి నిద్ర లేదు. పొగలు ఇట్లా కాసేటి ఏడొకతాను రొంచె మేపమంటే ఇట్లా పొగలు కానీ నిద్ర లేదు. ఇంకెంతవరకు కాస్తావు? సుమారు జీవాలను ఒకటన్నా తినాలి కదా, రెండింటిని నాడే కాళ్ళ పెట్టుకొని చంపికని నత్తర కిలిని తాగిపోయేది.
దయచేసి.
వాటిని ఎక్కడన్నా పట్టుకొని ఎక్కడన్నా విధాన్ని విడిచిడంటే మాకు దుడ్లు లేకుండా చింతలేదు, వాటిని పట్టుకోమేడండి.